హైదరాబాద్ కర్మన్ ఘాట్ వద్ద ఓ లారీ డ్రైవర్ దురాగతంతో ఓ వ్యక్తి ప్రాణాల మీదకు తెచ్చింది. ఐఎస్ సదన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పద్నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఘటన చోటు చేసుకుంది. తొలుత కారును ఢీకొట్టిన లారీ డ్రైవర్ భయంతో ముందు వెళ్తున్న మరో ద్విచక్ర వాహనంపైకి దూసుకెళ్లాడు. స్థానికులు కొడతారనే భయంతో కనీసం వాహనాన్ని ఆపకుండా వేగం పెంచి దాదాపు రెండు కిలోమీటర్ల మేర ముందుకెళ్లాడు. ద్విచక్ర వాహనదారుడు హఫీజ్ ప్రాణాలు కాపాడుకునేందుకు లారీ క్యాబిన్ పట్టుకుని సమయోచితంగా వ్యవహరించాడు. ఇదంతా గమనిస్తున్న ఇతర వాహనదారులు లారీని వెంబడిస్తూ వీడియో తీశారు. లారీ ఎల్బీ నగర్ వైపు వెళ్తున్నట్లుగా వీడియో తీస్తున్న యువకుల మాటలు వీడియోలో వినిపిస్తున్నాయి. Lorry driver Prithvi Vanasthalipuram traffic పోలీసుల ఎదుట లొంగిపోయాడు. సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియో వైరల్గా మారింది.